Hallelujah, praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. అదే విధముగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమముగా ఉన్నారని, దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉన్నదని విశ్వసిస్తూ, దేవుడు మనకిచ్చిన యొక్క గొప్ప తరుణాన్ని బట్టి శ్రేష్టమైన దేవుని యొక్క మాటను మనం ధ్యానించటానికి ఆయన సమకూర్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ bible నుండి ఆదికాండము 13వ అధ్యాయము 14, 15వ వచనాలను మనం ఈరోజు వాక్య ధ్యానముగా ధ్యానించుకుందాం. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీవు కన్నులెత్తి నీవున్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. ఆమేన్. దేవుడు ఒక గొప్ప బహుమానమును ఇక్కడ అబ్రహాముకి ఇచ్చిన సందర్భమును గూర్చి మనము ధ్యానం చేసుకుందాం. దేవుడు అబ్రహాముతో మాట్లాడుచున్నాడు, నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదనని దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడు. దేవుడిచ్చిన మాటను బట్టి దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను గుర్తుగా జ్ఞాపకం చేసుకుని ఆ సంఘటన కోసం దేవుడిచ్చిన గొప్ప దీవెన ఇది. అబ్రహాము ఒక కుటుంబ సమస్యను పరిష్కారం చేశాడు. మనం బంధువులం, నీకు నాకు మధ్య కలహం ఉండకూడదు అని లోతుతో చెప్పి లోతుతో సమాధానం పడిన తరువాత పొందిన వాగ్దానం ఇది. నిజానికి సమాధానపరచువారు ధన్యులు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నది. సమాధాన పరులు పొందే దీవెన నిజముగా అబ్రహాము పొందాడు. ప్రభువు సమాధానకర్త. సమాధానాన్ని వెతికి వెంటాడే వారికి ఆయన తన కృపను అనుగ్రహిస్తాడు. మనం ప్రభువుతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండాలి అంటే సమాధాన మార్గాలకు సమీపముగా ఉండాలి. క్రీస్తును కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ అందరితో సమాధానాన్ని కలిగి ఉంటారు. కానీ ఈరోజు మనం గమనించినట్లయితే దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని యొక్క వాక్యమును బోధిస్తూ ఇతరులతో, తన సహోదరులతోనూ తన బంధువులతోనూ సమాధానం లేనివారు ఈ రోజుల్లో మనం అనేక మందిని చూస్తాం. మనం మందిరానికి వెళుతూ ఉంటాం, కానీ తల్లిదండ్రులతో సమాధానం ఉండదు, అత్తమామలతో సమాధానం ఉండదు, భార్యతో సమాధానం ఉండదు, పిల్లలతో సమాధానం ఉండదు. చివరికి దేవుని మందిరంలో ఉండే సహోదరులతోనూ సహోదరులతోనూ సమాధానం ఉండదు. కానీ మనం ఒక గొప్ప భక్తిని ప్రదర్శిస్తున్నట్టుగా, మనం పరిశుద్ధులం అన్నట్టుగా మనం కనపరుచుకుంటాం. నిజముగా సమాధానం, ఇతరులతో సమాధానం లేనప్పుడు మన భక్తి వ్యర్థమే. సమాధానం ఎప్పుడు ఉంటుందంటే నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు, క్రీస్తు కల్వరిలో చూపిన ప్రేమ నీలో ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాం. కానీ మనం ఈరోజు గమనించినట్లయితే ఒక సంఘస్థులు ఇంకొక సంఘాన్ని ప్రేమించలేరు, ఈ విశ్వాసులు ఇంకొక విశ్వాసులతో మాట్లాడలేరు. మరి ఇది ఏమి సమాధానమో, దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నదో వాళ్ళు గ్రహింపనే గ్రహింపరు. వారి యొక్క హృదయము దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఉద్దేశానికి చాలా దూరముగా ఉన్నదన్న గ్రహింపును వాళ్ళు కోల్పోతారు. వారి యొక్క మనోనేత్రాలు మూసివేయబడి ఉన్నాయి. మనం దీన్ని చాలా గమనించాలి. మనం ఎంత బోధకులమైనా, ఎంత పాఠగాళ్ళమైనా, గొప్ప అద్భుతములు చేసేవారువైనా, ఎన్ని సూచక్రియలు నువ్వు జరిగించినా ప్రేమ లేని వాడవైతే నీవు వ్యర్థుడవే. దేవుడు ఆ సమయమున నీతో అంటాడు, నీవెవరివో నేను నిన్ను ఎరుగను అంటున్నాడు. కాబట్టి నువ్వు గమనించాలి, ఈరోజు నువ్వు ఆచరిస్తున్న భక్తి, నువ్వు చేస్తున్న సాంప్రదాయం, నీవు నడిపిస్తున్న ప్రతీదీ కూడా నిజముగా అందరితో సమాధానాన్ని కలిగి ఉన్నావా? లేదా నేను ఏం చేసినా ఏం కాదులని నీ లోపల నీలో గర్వం నిన్ను అణచివేస్తున్న విషయం నువ్వు గ్రహించావా? నిజానికి మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎంత వ్యంగ్యంగా, ఎంత వెటకారంగా మాట్లాడతామో, కానీ మనం వారిని ప్రేమించలేనప్పుడు మనలో భక్తి లేనట్టే. ఒకవేళ నీవు భక్తిని కనపరిచినా అది దేవునికి ఇష్టమైన భక్తి అయితే కాదు. బంధువుల పట్ల అబ్రహాము చాలా ఉదారంగా నడుచుకున్నాడు. ఒక ప్రదేశాన్ని ఎంచుకోవలసి వచ్చినప్పుడు మొదటి తరుణాన్ని, మొట్టమొదటి అవకాశాన్ని బంధువుకే ఇచ్చాడు. శాంతి సమాధానాల నిమిత్తం మనల్ని మనం తగ్గించుకుంటే, లేక ఏదైనా పోగొట్టుకోవటానికి ఇష్టపడితే ప్రభువు అంతకంటే ఎన్నో రెట్ల దీవెనలను మనకు ఆయన అనుగ్రహిస్తాడు. నీ బంధువుతో నీకు వ్యాజ్యం ఉన్నట్లయితే అతను నీ యొద్ద నుండి ఏదైనా ఒకటి కోరుకుంటే తను కోరుకొనిన దాన్ని నీవు తృణప్రాయంగా ఇచ్చివేసే వాడవై ఉండాలి.
నీవు అటువంటి సమర్పణని కలిగి ఉన్నావా? నీవు గమనించాలి. నీవు ఏదైనా పోగొట్టుకోనే దానికి నీవు సంసిద్ధుడవుగా ఉండాలి. కానీ ఈరోజు మనం పోగొట్టుకోవడానికి ఏమీ ఇష్టపడం, దేన్ని పోగొట్టుకోం మనమైతే. ఇక్కడ అబ్రహాం అయితే ఏదో అయినా చాలా కోల్పోవడానికి సిద్ధపడ్డాడు తన తమ్ముడైన, సహోదరుడైన, బంధువైన లోతు విషయంలో. ఇక్కడ మనం గమనించినట్లయితే మన పితరుడైన అబ్రహాము ఎంత మేరకు చూపాడో అంత ప్రదేశాన్ని స్వతంత్రించుకోగలిగాడు. విశ్వాసంతో మనం కూడా అలా చేయగలుగుతాం. దేవుడు చూపించిన దాన్ని పొందటానికి అబ్రహాము చాలా సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది. అయితే ప్రభువు ఆ స్వాస్థ్యాన్ని అబ్రహాముకే కాదు కానీ అతని సంతానానికి కూడా వాగ్దానం చేశాడు. తన యొక్క నిబంధనను అబ్రహాము ఎడల స్థిరపరిచాడు. నిబంధన వరాన్ని బట్టి లెక్కలేనన్ని దీవెనలు ఇప్పుడు మన సొంతం అయ్యాయి. సమస్తం మనవే. మనం ప్రభువును విశ్వాసం ద్వారా సంతోషపరచగలిగినప్పుడు మనం పొందబోయే సమస్త ఆశీర్వాదాలను విశ్వాస నేత్రాలతో చూచేటట్లు, తద్వారా వాటిని స్వతంత్రించుకునేటట్లు చేయగలిగిన దేవుడు మన దేవుడు. అవి ప్రస్తుతం ఉన్నవైనా లేక భవిష్యత్తులో రాబోయేవైనా అన్నీ మనవే. ఎందుకంటే మనము క్రీస్తు బిడ్డలము, మనం దేవుని కుమారులము, ఆయన బిడ్డలుగా మనం ఎంచబడుచున్నాం. మనం క్రీస్తు వారము, క్రీస్తు దేవుని వాడు. కాబట్టి ఇక్కడ నీవు ఏదైతే నీవు చూస్తున్నావో ఇది నీ సంతానానికి నేను ఇచ్చేదనని దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాముతో. మరి ఈరోజు నీకు దేవుడు ఏమైతే అనుగ్రహిస్తాడో ఖచ్చితంగా అది నీ యొక్క పిల్లల పిల్లల తరానికి కూడా దేవుడు నీకు దాన్ని దయచేస్తాడు. కాబట్టి నువ్వేదైతే పొందుకోబోచున్నావో దాని ఎడల విశ్వాసముతో నిరీక్షణ కలిగి నీవు వేచి ఉండవలసి ఉన్నది. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఏంటంటే మనం అందరితో సమాధానాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ దేవుడు ప్రభు అయిన క్రీస్తు కేవలం మాటలు చెప్పలేదు, కానీ ఆయన చేసి చూపించాడు. ఎప్పుడు అంటే తనను తాను తగ్గించుకోవాలని శిష్యులను పిలిచి వారి యొక్క పాదాలను ఆయన నీళ్లతో కడిగాడు. దేవాది దేవుడే శిష్యుల పాదాలు కడిగాడు. కానీ ఈరోజు మనం సంఘంలో చూస్తే చాలామంది దేవుడు తర్వాత పౌలు తర్వాత మేమే అన్నట్లుగా కొంతమంది యొక్క ప్రవర్తనను మనం గమనిస్తాం. మాకు మర్యాద కావాలి, మాకు రెస్పెక్ట్ కావాలి, మమ్మల్ని అందరూ గౌరవించాలి, మమ్మల్ని గొప్ప స్థాయిలో చూడాలని అనుకునే బోధకులు ఎంతోమంది ఉన్నారు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వినుచున్న మాట దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. కాబట్టి నీవు దేవుని వైపు మాత్రమే చూడాలి, మరి దేని వైపు చూడకూడదు. దేవుడు ఏ విధంగా నడుచుకున్నాడో, దేవుడు ఏదైతే బోధించాడో వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. వాక్యము bible ఏం చెప్తుందో దాన్ని మాత్రమే చూడాలి. దాన్ని మనకు అనుకూలంగా మలుచుకొని మనకు అనుకూలమైన వచనాలు మనం వల్లించకూడదు. bible మొత్తం మీద మనకు ఏది ఉపయోగంగా ఉన్నదో, ఏది అవసరముగా ఉన్నదో దాన్ని మాత్రమే ఎంచుకొని దాన్ని బట్టి మనం మాట్లాడకూడదు. ఒక అంశాన్ని బట్టి, ఒక వాక్యాన్ని బట్టి సిద్ధాంతం చేయకూడదు. అక్షరం వేరు, అలంకారం వేరు, ఆత్మ వేరు. కాబట్టి నీవు ఆత్మ వశుడవై దేవుని యొక్క లేఖనాలను నీవు గ్రహించే స్థాయిలోనికి నీవు రావాలి. ఎన్నో సంవత్సరముల నుండి నీవు మందిరానికి వెళుచున్నావు, కానీ గట్టిగా ఒక 100 రెఫరెన్సులు చెప్పలేని నీ యొక్క భక్తి ఎందుకు? మందిరంలోకి పోయి చప్పట్లు కొట్టినంత మాత్రాన, పాటలు పాడినంత మాత్రాన కాదు. దేవుని యొక్క వాక్యము నీలో ఎంతవరకు నీవు దేవుని వాక్యాన్ని పఠిస్తున్నావు, ఎంతవరకు దేవుని వాక్యాన్ని నీవు ధ్యానిస్తున్నావు? వాక్యం తెలిస్తేనే కదా నీవు దాని ప్రకారంగా నడుచుకునేది. నీకు వాక్యమే తెలియనప్పుడు నీవు ఏ విధంగా క్రీస్తును పోలి నడుచుకుంటున్నావు నీవు గమనించాలి. కాబట్టి దేవుడు నీకు ఏదైతే భవిష్యత్తులో ఇవ్వబోతున్నాడో దాన్ని నీవు పొందుకోవాలంటే నీవు ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండాలి. నీ బంధువులతోనూ, నీ తల్లిదండ్రులతోనూ, నీ అత్తమామలతోనూ, నీ మందిరానికి వచ్చే నీ సహోదరులతోనూ, ప్రతి ఒక్కరితో నీవు సమాధానం కలిగి ఉండాలి. నీవు సమాధానం లేనివాడవైతే నీ భక్తి దేవుడు మెచ్చే భక్తి కాదు. నువ్వు భక్తి చేస్తున్నావేమో, పరిసయ్యులు భక్తి చేస్తున్నారు, సుంకరులు భక్తి చేస్తున్నారు. కానీ సుంకరులేమో ప్రభువా నేను పాపిని ప్రభువా అని రొమ్ము గుద్దుకొని దేవాలయం ఎదుట దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. కానీ పరిసయ్యుడు మాత్రం దేవుని మందిరంలో నిలవబడి, ప్రభువా ఇదిగో నేను అటువంటి సుంకరి వలె కాదయ్యా, ఇగో నేను ఉపవాసం ఉంటున్నాను, నేను దశంభాగం ఇస్తున్నాను, నేను పాటలు పాడుచున్నాను, నేను వాక్యం చదువుతున్నాను, నేను ఇవన్నీ చేస్తున్నాను, నేను పరిశుద్ధుడనయ్యా అని తనకు తానుగా గర్వముతో దేవునికి దూరమైన భక్తిని కలిగి ఉన్నాడు. కాబట్టి నీ భక్తి సుంకరి వలె ఉండాలి, కానీ పరిసయ్యుని భక్తి వలె ఉండకూడదు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన యొక్క గొప్ప తరుణాన్ని బట్టి, దేవుని మాటను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనలో మార్చుకోవలసిన అంశం ఏదైనా ఉన్న ఎడల దేవుని వాక్యానుసారంగా మనల్ని మనం మార్చుకుని దేవునికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మీ యొక్క హృదయాలలో ఫలింపజేయునుగాక, మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.